సార్, ఈరోజు మీరు జనసేన పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చారు, అసలు ఏంటి మీ సమస్య ఏంది?
మాది రావులపాలెం మండలం ఊబలంక పంచాయతీలో పనిచేస్తున్నాను నేను. అయితే నేను గత 16 సంవత్సరాల పైన నుంచే నేను పంచాయతీలో వర్క్ చేస్తాను. ఈ గతంలో కరోనా వచ్చిన టైంలోని ప్రధానమంత్రి మోడీ గారు 35,000 కష్టపడ్డ పారిశుద్ధ కార్మికులకు వేశారండి. ఆ అమౌంట్ మన ఊబలంక సర్పంచ్ గారు అని భర్త కొక్కరిగడ్డ లక్ష్మి గారు, సెక్రటరీ గారు అది పలానా దానికి వేసారు అమౌంట్లు అని చెప్పి తీసేయమన్నారు. అదేంటండి, మేము కుడి చేయి ఎడం చేయి కాకుండా కరోనాలో ఎంత కష్టం వచ్చినా ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం, అవి మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి వేశారని చెప్పేసి మేము అడిగాం. దాన్ని వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని ఆయన మాకు
అంటే ఇది వైసీపీ అధికారంలోకి
వైసీపీ అధికారంలోనే జరిగిందండి ఇది. ఆయన వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని మా పనులు ఆఫ్ చేయడం మాకు.
అంటే ఇప్పుడు మీ జాబులు కానీ ఏదైనా అన్యాయంగా తీసేసిన వైసీపీ దాంట్లోనా?
అవునండి, వైసీపీ దాంట్లోనే తీసేశారు.
వైసీపీ దాంట్లో
మా ఉద్యోగాలు మాకు కావాలని మేము పోరాడుతున్నాం. మొన్నటిదాకా వైసీపీ ప్రభుత్వంలో మాకు ఎవరు న్యాయం చేయలేదు, న్యాయం కూడా జరగలేదు.
సరే,
ఇప్పుడు ప్రభుత్వం మారింది, మా డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చారని చెప్పేసి మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఆయనకి రిలీజ్ అంటే చాలా అభిమానం ఎక్కువ. ఆ అభిమానం కొలిది మాకు ఏదో న్యాయం జరుగుద్ది అని చెప్పేసి మేము ఆశతో వచ్చామండి. ఇప్పటికీ ఆయన మా బాధలని ఆయనకి చెప్పుకుంటే మాకు న్యాయం చేస్తారు, మా పనులు మాకు ఇప్పేస్తారు, మాకు దీని మీద ఆధారం కాబట్టి మేము బాగా నమ్మకంతో వచ్చాం.
ఇవాళ కనుక మాకు న్యాయం
మాకు ఊర్లో
ఇప్పుడు మీకు జాబులు పోయి 2-3 సంవత్సరాలు అవుతుందని అంటున్నారు. సంవత్సరం
8 నెలలు అవుతుంది సార్. 8 నెలల్లో 2 నెలలు వాళ్ళ కాలు చుట్టూ తిరిగి పెద్దల దగ్గరికి గట్రా తిరిగాం, ఏం పని అవ్వలేదు. కాకపోతే ప్రభుత్వం మారిన తర్వాతనే మాకు న్యాయం జరుగుద్ది. అందులో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారని చెప్పి ఆనందంతో ఆయన దగ్గర న్యాయం మాకు జరుగుద్దని మేము పరిగెట్టుకుని ఆయనకి మాకు సమస్యలు చెప్పుకుందామని వచ్చాం.
నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా పని అవదన్నారు.
ఊర్లో ప్రజలు కూడా మాకు తరపున సంతకాలు పెట్టి ఇచ్చారు, మేమే ఉండాలని చెప్పేసి, కావాలని చెప్పేసి ఈ నెంబర్ ఫోన్ చేసి ఎవరిని కనుక్కున్నా కానీ చెప్తారని మేము ఊర్లో ఎలా చేస్తాం అన్నది.
జనసేన పార్టీ వాళ్ళు ఇచ్చారు.
ఆయన వల్ల మాకు న్యాయం జరుగుద్దని ఆయన ఒక ఆశతో వచ్చాం.
ఇవాళ కనుక న్యాయం
కనీసం ఈ 8 నెలలు మీరు వెళ్ళారని అంటున్నారు కదా, మీ సమస్యని విన్నారా కరెక్ట్గా?
ఎవరు పట్టించుకోలేదు, ఎంత చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదని వినలేదు. అదే జరగదు అని చెప్పేసి చెప్పేశారండి.
జరగదు, ఈ పార్టీ ఉన్నంతసేపు జరగదని.
సరే ప్రభుత్వం మారింది కదా అని చెప్పేసి మేము మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి మేము.
అమ్మా, మీ పేరు?
మీసాల దుర్గాదేవి అండి.
ఎలా ఉందమ్మా ప్రభుత్వం? ఏంటి అసలు, ఏంటి మీ సమస్య ఏంటి?
ప్రభుత్వం అయితే బాగానే ఉందండి. మాకు కావాలనుకున్న ప్రభుత్వం మేము తెప్పించుకున్నాము. కానీ ఏంటంటే మా సమస్య, మాది కోనసీమ జిల్లా రావులపాలెం ఊబలంక గ్రామం నుంచి వచ్చామండి. మా సర్పంచ్ గారు భర్త అయిన కొక్కిరిగడ్డ నరసింహమూర్తి గారు ప్లస్ అబ్బులు గారు మమ్మల్ని చాలా హింసిస్తున్నారండి. మమ్మల్ని డ్యూటీలో నుంచి మాన్పించేసి సంవత్సరం పొడు 15 ఏళ్ళ నుంచి మేము పనిచేస్తున్నామండి. అక్కడ 16 సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా మమ్మల్ని తీసేసి సంవత్సరం నుంచి ఎంతగానో ఏడిపిస్తున్నారండి.
అమ్మ, అంటే ఇది వైసీపీ ప్రభుత్వంలో పోయిందా?
వైసీపీ ప్రభుత్వంలో పోయిందండి.
పోయింది.
ఇప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వంలోనే పోయింది కాబట్టి ఇప్పుడు మీరు వచ్చే ఇప్పుడు మాకు తెలుగుదేశం వచ్చిందని చెప్పి మీరు వస్తాక లేదు, మళ్ళీ ఆ పార్టీలోనే మీకు తీసాం కాబట్టి ఇంకా వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారు మీరు కనుక పెట్టుకుంటే అని చెప్పి మమ్మల్ని ఉద్యోగంలో పెట్టుకోవట్లేదండి.
వాళ్ళే ఉన్నారు,
ఎంతో మంది దగ్గరికి వెళ్తున్నామండి.
మాకు అదే బతుకు తెరువు.
మా బతుకు తెరువులు అదేనండి. మేము ఎప్పటి నుంచో 16 సంవత్సరాల నుంచి ఆ కష్టం చేసుకునే బతికే వాళ్ళమండి.
సారేమో
అమ్మ, మరి ఇప్పుడు జనసేన పార్టీ ఆఫీస్కి ఎందుకు వచ్చావు?
నా ఉద్యోగం నాకు కావాలని వచ్చానండి. నాకు న్యాయం జరుగుతుందని వచ్చానండి.
మరి ఎందుకు అసలు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని నమ్ముతున్నావు?
నమ్ముతానండి. ఎందుకంటే మేము కావాలని గెలిపించుకున్నాం. ఆయన అంటే మాకు చాలా అభిమానం అండి.
అభిమానం.
ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ కూడా మేము. ఆయన కావాలనే మాకు పంచాయతీ రాక్షస మంత్రి కదండి ఆయన, దాని గురించి అండి.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారండి.
ఆయన వల్ల మాకు న్యాయం జరుగుతుందనే మేము ఇక్కడి వరకు వచ్చామండి.
పవన్ కళ్యాణ్ గారు అసలు న్యాయం చేస్తారని ఎందుకు అనుకుంటున్నావు అంటే?
ఎందుకు అనుకుంటున్నామంటే ఆయన మీద నమ్మకం ఉందండి. ఎందుకంటే ఆయన రెల్లికోల ఎస్సీలకి మాకు భరోసా ఇచ్చారండి. ఆయన ఏమనంటే ఎస్సీలు అంటే మేము ఎస్సీఏ, అవసరమైతే నేను ఎస్సీలుగా నేను మార్చుకుంటాను. రెల్లీస్ అంటే తక్కువగా అంచనా వేయకూడదు, వాళ్ళు చెత్త పొద్దున్న లేస్తే ఆ చెత్తతోనే ఉంటారు అని చెప్పి ఒకప్పుడు మాకు
చూడకూడదు.
ఊరు శుభ్రం చేస్తూ ఉంటారండి.
చెప్పారండి. ఊరు శుభ్రం పరిశుభ్రత చేస్తారని చెప్పారండి.
వాళ్ళు లేకపోతే మనకి ఇది లేదండి.
వాళ్ళు లేకపోతే మనకి పరిశుభ్రత అవ్వదని చెప్పారండి. ఆ మాట బట్టి నాకు నమ్మకంతో ఆగస్టు 15 రోజున సన్మానం చేయాలని చెప్పారండి.
రేపు ఆగస్టు 15 రోజున కూడా వాళ్ళకి సన్మానం చేయాలని చెప్పేసి
చేయరని చెప్పి
మరి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తావు?
ఏం చెప్తాను, మంచిగా చెప్తానండి. ఎందుకంటే ఆయన కావాలండి మాకు, ఆయన కావాలండి. ఆయన ప్రభుత్వంలో మేము ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పే చాలా మార్పులు చేస్తారనేసి మేము
చాలా మార్పులు చేస్తారండి.
మా జీతాలు
ఆశిస్తున్నామండి.
అమ్మ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రజా దర్బార్ అనేది కరెక్ట్ అయిందా? రూటు కరెక్ట్ అయింది కాదా?
కరెక్టే అండి, కరెక్టేనండి. మరి ఇప్పుడు ఇన్ని రోజులు ఇంత ప్రభుత్వం వచ్చిందండి, 5 సంవత్సరాలు పరిపాలించారు, ఏమిచ్చారు? మా పారిశుద్ధ కార్మికులు అన్న వాళ్ళకి ఎవరికైనా అసలు గుర్తింపు ఉందా అండి? అసలు గుర్తింపే లేదండి.
లేదు. ఈయనే గుర్తు
అసలు ఆయన గుర్తించారండి. రెల్లీస్ అంటే పారిశుద్ధ కార్మికులు అంటే ఇప్పుడు రేపు ఆగస్టు 15కి అయినా ఇప్పుడు నిధులు వదిలేరండి. 10,000 కాడ నుంచి 25,000 చేయమని చెప్పి ఎవరైనా వదిలేరండి? ఎంతసేపు ఆటోలకి అన్నారు, వాళ్ళకి అన్నారు, వీళ్ళకి అన్నారు, కానీ అమ్మఒడి ఈ వడి అన్నారు, కానీ మాలాంటి కష్టపడే వాళ్ళకి మట్టుకు ఎటువంటి సహాయం మాకు అందలేదండి.
కష్టపడే
అందుకని మేము తెలియజేస్తున్నామండి.
ఆగస్టు 15 రోజు ఎంత
ఈ రోజు కనుక మాకు న్యాయం జరగకపోతే మేము ఆగస్టు 15 రోజున మేము ఆత్మహత్య చేసుకోవడానికే సిద్ధపడి ఉన్నామండి.
జరగకపోతే
ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలతో ఉన్నాము, ఇంత దూరం వచ్చాము.
ఇంత దూరం వచ్చామండి.
ఎందుకంటే మాకు మేము ఆ బతుకు తెరువు మీదే బతుకుతున్న వాళ్ళం. మా పొట్ట మీద కొడితే ఇంకా ఆ పని తప్ప మాకు ఇంకే పని లేదండి.
ఇంకా ఆ పని తప్ప మాకు ఏ పని లేదు. మాకు ఏ పని లేదు.
న్యాయం జరగాలనే మేము కోరుకుంటున్నామండి.
అంతే అండి. ఆ పని తప్ప మాకు ఏ పని లేదండి. ఇద్దరు ఆడపిల్లలండి. రేపు 15 అది ఆగస్టు 15 తారీఖుని మొత్తం మా అందరికీ ఎక్కాలని కోరుతున్నామండి.
కొంత మా డ్యూటీల్లో మేము ఎక్కాలండి, లేకపోతే ఇంక మేము ఆత్మహత్యకు తప్ప ఇంకేమీ లేదండి మాకు.
లేదండి.
అంతే
మరి న్యాయం జరిగిద్దని నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి, బాగా నమ్ముతున్నామండి.
జరుగుద్దని మాకు నమ్మకం ఉందండి, నమ్మకం ఉందండి, అభిమానం అండి.
జనసేన పార్టీ మీద బాగా అభిమానం అండి బాగా మాకు. ఆయన సార్ అంటే మాకు బాగా అభిమానం సార్. దాన్ని జరుగుద్దని నమ్మకంగా ఇంత దూరం వచ్చాం సార్. ఊబలంక నుంచి వచ్చాం సార్ మేము.
అంతేనా?
అంతే సార్.
Thank
sir, అసలు జనసేన పార్టీ ప్రజా దర్బార్కి ఎందుకు వచ్చారు మీరు?
సార్, ప్రశ్నించే గొంతుక ఉండాలని చెప్పి పాలకపక్షంలో ఉన్నప్పుడు గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారు తనదైన శైలిలో యువత అయితేనేమి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సమస్యలపైన గొంతెత్తి న్యాయం చేస్తారని చెప్పి రాజకీయ ప్రస్థానం చేయడం జరిగింది. మేము ఎంతో